Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. అయితే నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. గత 42 సంవత్సరాలుగా నిర్విరామంగా కృషి చేస్తూ యంత్రాలు, మంత్రాలు, రుద్రాక్షలు, వాస్తు, మూలికలు వీటన్నీ ఉన్నాయా లేవా అనేది అన్వేషణ చేసిన. దయ్యాలు ఉన్నాయా, భూతాలు ఉన్నాయా, మరి చేతబడి ఉందా, బాణమతి ఉందా, వీటన్నిటి మీద అన్వేషణ చేసి నేను ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో డిఫెన్స్ లోపల మిలిటరీలో ఉద్యోగం చేసుకుంటూ 2-3 పడవల మీద ప్రయాణం చేసుకుంటూ 8వ తరగతి నుంచి నాకు ఇది అనుభవం.
నా చిన్నప్పటి జీవితం నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఈ సబ్జెక్టు, అతి కష్టమైన ఈ సబ్జెక్టును అతి ఇష్టంగా నేను చేసుకుంటూ ఇది ఉంది అనేది ఒక 10% నాకు రిజల్ట్ తెలిసింది. నేను ఒకప్పుడు ఏంటంటే నాకు ఉద్యోగం లేకున్నప్పుడు ఒక ఉద్యోగ ప్రాప్తి గురించి ఒక యంత్రం ఉన్నది ఒక పాత గ్రంథంలో, అది ఒక గోడకు అంటించిన. అంటించి రోజు నాది ఎస్ఎస్ అయిపోయిన తర్వాత ఏదైనా ఉద్యోగం చూసుకోవాలని చూసిన రోజు దానికి అగరబత్తి చూపిస్తుంటే స్నానం చూపి కరెక్ట్ 41 రోజులలో నాకు ఆల్ ఇండియా రేడియో, కుటుంబ కార్పొరేషన్, మళ్ళీ వచ్చేసి డిఆర్డిఎల్, డిఎల్ఆర్ఎల్, మళ్ళీ వచ్చేసి మన ఏది ఇది సేల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ దాంట్లో వచ్చింది. ఇవన్నిట్లలో ఇంటర్వ్యూ ఇస్తున్నా, ఫెయిల్ అయిపోతున్నా, బాగా వస్తున్నాయి. అది ఆ యంత్రమాత్యం. అయితే అప్పుడు నేను సక్సెస్ఫుల్ వాక్శుద్ధి కావాలి నాకు, నన్ను అంటే అట్రాక్షన్ కావాలి. అదే బుక్లో వశీకరణ యంత్రం ఉంది. ఆ వశీకరణ యంత్రాన్ని కూడా పెట్టి జేబులో పెట్టుకొని పోయినా. ఇక్కడ డిఎంఆర్లో పోయి ఇంటర్వ్యూ ఇస్తే అలా, అరే బాబు నువ్వు ఇక్కడ కూడా ఇచ్చినావు అక్కడ కూడా ఇచ్చినావు అంటే, నాకు మరి ఏం చేయాలి స్వామి, నాకు భుక్తాయాసం గురించి కష్టం ఉన్నది, అందుకే లేదు నీ మనిషిని చూస్తే అట్లా కనబడతా అంటే మనిషి అట్లుంటే నువ్వు కష్టాలు ఉన్నాయా అని చెప్తే వాళ్ళు దాని గురించి ఆలోచన చేసి ఆ ఇంటర్వ్యూలో అడిగినాడు టకటకటక చెప్పేసేసిన. ఎట్లా చెప్పి నాకే అర్థం కాదు. అట్రాక్షన్ అయిపోయారు నాకు ఆ యంత్రం జేబులు ఉండకంలో అయిపోయి ఆ 10 మంది బోర్డు మెంబర్స్ సెలెక్ట్ చేసేసారు ఉద్యోగము. అదే డిఎంఆర్లో పనిచేసుకుంటూ దాంట్లో నేను గత 42 34 సంవత్సరాలు సర్వీస్ చేసుకుంటా ఈ విద్యను చేసుకుంటా 10 మందికి నేను సహాయపడుతున్నా. అయితే నేను ఎవరిని మంచిగా అయిపోయింది బాబు నువ్వు ఈ 5,000 తీసుకో 2,000 తీసుకో అంటే నాకు అవసరం లేదు, మీరు అన్నదానం చేయించండి, ఇక నా గుళ్ళలో అన్నదానం చేయించండి, మీకు స్తోమత ఉంటే నెల నెలకు 10,000 5,000 ఖర్చు పెట్టి నెలకోసారి 5,000 ఖర్చు పెట్టి ఒక 100 మందికి భోజనాలు పెట్టుండే 5,000లో 50 మంది తింటారు కంపల్సరీ. ఇంత బియ్యము అవి తీసుకొచ్చి నెల నెల ఒక గుళ్ళ అన్నదానం పెట్టుంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లోపల ఏంటంటే అన్ని దానాలు ఉన్నాయి దాని లోపల. పప్పు ఉన్నది, కందిపప్పు కుజుడికి సంబంధించింది, బియ్యం ఉన్నాయి చంద్రుడికి సంబంధించింది, మళ్ళీ ఉప్పు ఉంది శనికి సంబంధించింది, మళ్ళీ దానిలోపు వచ్చి నెయ్యి ఉన్నది మళ్ళీ శనికి సంబంధించింది, నూనెలు ఉన్నాయి శనికి సంబంధించినవి, మళ్ళీ వచ్చేసి దాని లోపల మినప అది ఏది పాపడ పెడతాము అప్పడం, అది రావుకు సంబంధించింది, ఈ మళ్ళీ నువ్వుల నూనె ఉన్నది దాని లోపల శనికి సంబంధించింది పచ్చడిలో, మళ్ళీ పచ్చడి పెడతాము దానికి ఆ మామిడి కాయ చెట్టు ఏదైతుందో అది గురువుకు సంబంధించింది.
శనగలతోటి చేసింది ఏదైనా పెట్టినామనుకోండి గురువుకు సంబంధించింది, అట్లా నవగ్రహాలకు సంబంధించిన ధాన్యాలు మొత్తం ఉన్నాయి. కాబట్టి ఒక అన్నదానం చేస్తే నవగ్రహ శాంతులకు నువ్వు అన్నదానం చేసినట్టు. ఇంటికి వచ్చిన వానికి చాయ్ తాగుతావా, చాయ్ తాగుతావా, చాయ్ తాగుతావు, ఏం చాయ్ తాగుతావు, ఇంత అన్నం పెట్టి అన్నాడు, తినొచ్చిన అంటాడు అనుకో, ఒక ప్లేట్లోనే కొంచెం మీరు వండుకున్నదే కొంచెం కొంచెం పెట్టి అని చేతికి ఏంది భోంచేసి పొమ్మని. వాడు ఎప్పుడైతే తిని చేతులు కడుగుతాడో మీ ఇంటికి లోపల 100% ధనానికి లోటు ఉండదు, అప్పుల బాధలు ఉండయి, సొంతం గృహం నిర్మాణం అవుతుంది. ఇది చేయండి. అయితే ఇప్పుడు చేతబడి ఉందన్నారు. చేతబడి అంటే ఏంది అర్థం కాదు. ఇంట్లో ఒక బెడ్ ఎప్పుడు పడుకొని ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు ఏది ఎన్ని మందులు ఇచ్చినా బాగా కాదు. ఏంటంటే ఓ దగ్గరకు పోతే చేతబడి అయింది ఉంటాడు, వాడికి వచ్చిన అన్ని మంత్రాలు ఏందో చేసేసి తూతపడి చేసేసి వేలకు వేలు మింగేస్తాడు, ఆ ప్లాటో గీటో అమ్మేసి పెడతారు ఆయనకి, ఆడు భోంచేసి కూర్చుంటాడు. ఈ విధంగా చేయకండి. మీకు ఏంటంటే ఇప్పుడు నేను ఒక గ్రంథం రాసిన, ఇది ఒకటి గ్రంథం రాసిన, ఇది సకల శాస్త్ర గ్రంథం. దీని లోపల మంత్రశాస్త్రంలో ఉంటుంది. ఈ మంత్రము భద్రకాళి మంత్రం. అయితే ఇది ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకు జపమాల తెచ్చేయండి. అమ్మ ఈ యొక్క మాల తిప్పు రోజు ఈ మంత్రం చదువుకుంటాం. ఇది భద్రకాళి మంత్రము నేను చెప్తున్నా చూడండి, ఇక్కడ డిస్ప్లే ఇక్కడ కూడా నేను దీన్ని పెడుతున్నా ఈ మంత్రాన్ని. ఓం క్రీం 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 3 సార్లు. ఓం భద్రకాళి ధనం ధనం ధాన్యం సంతానం ఆరోగ్యం దేహి దేహి మే స్వా. అయితే ఆమెకు ఆరోగ్యమే కాదు, ధనము ధాన్యము మళ్ళీ వచ్చేసి సంతానము ఏ ప్రాప్తం లేదు, ఏది లేకున్నా కలుగుతుంది ఈ అమ్మవారి యొక్క ప్రవర్తోటి. ఈ భద్రకాళి మంత్రము చాలా పవర్ఫుల్ బీజాక్షరం. ఈ బీజాక్షరాన్ని ఒకడు హయగ్రీవుడు అనేటోడు అమ్మవారికి తపస్సు చేసిండు ఈ క్రీం బీజాక్షరంతో. అమ్మవారి ఇట్లా లేచి వస్తుంది గాలిలో. అది ఏంది స్వామి ఈశ్వరుని అడుగుతున్నా ఇట్లా గాలి లేస్తుండంటే నీ భక్తుడు ఒకడు నీ బీజాక్షరం ఏదైతే క్రీం బీజాక్షరం ఉందో ఆడు ఒకటే క్రీమ్ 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 అంటున్నాడు. ఆ క్రీమ్ బీజాక్షరము మన కైలాసానికి కూడా చేరింది. అది నాకు చెవులలో ధ్వనిస్తున్నది, అందుకే నువ్వు లేచిపోతున్నావు, నువ్వు కొంతసేపు అయితే వానికి భూలోకానికి వెళ్ళిపోతావు గాలి లోపట, నువ్వు ఇమీడియట్ పోయి వానికి ఏది కావాలో వరం ఇచ్చేయి అంటాడు. అయితే అటువంటి బీజాక్షరం ఇది క్రీం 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 ఓం భద్రకాళి ధనం ధాన్యం ఆరోగ్యం దేహి దేహి మే స్వ. ఇది పేషెంట్లే కాదు, అందరూ చదువుకోవచ్చు. ధనం ధాన్యం ఆరోగ్యం, సంతానం లేని వాళ్ళు సంతానం అవుతుంది, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం అవుతుంది, ధనం లేని వస్తుంది.
చదువుకొని నేను ఇక్కడ పెట్టిన ఈ మంత్రాన్ని రాసుకొని రోజు 108 సార్లు ఒక మాల తెచ్చుకొని చేసుకోండి. 41 రోజుల వల్ల మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఇది చేసుకోండి. మీకు ఇంకేదన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నా దగ్గర రావాలనుకుంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రము 5 గంటలు 6 గంటల వరకు ఉంటా నేను. రావచ్చు, ఫోన్ చేసుకొని కలవచ్చు. నేను ఉండేది ఎక్కడనో కాదు, ఇక్కడ హైదరాబాద్లో ఎల్బీ నగర్ అనే దగ్గర పక్కకే బిఎన్ రెడ్డి కాలనీ ఉంటుంది. అక్కడికి వచ్చి ఫోన్ చేసినా చాలు. లేదనుకుంటే మీకు కార్లు వచ్చే వాళ్ళకి అట్లా వచ్చే వాళ్ళకైతే లొకేషన్ కూడా పెడతాం, లొకేషన్ చూసుకుంటా రండి. మీరు మాకు ఫోన్ చేసినట్టయితే లొకేషన్ వస్తుంది. లేదు అనుకుంటే గూగుల్ మ్యాప్లో కూడా నాది లొకేషన్ ఉన్నది. శ్రీ సాయి దత్తానంద అని కొడితే మీకు లొకేషన్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది గూగుల్ మ్యాప్లలో. కొట్టి రండి. మీరు జాతకం గిట్లా చూపించుకోవాలంటే 40 నిమిషాలు టైం తీసుకుంటా. 100% మీకు 40 నిమిషాల లోపల మీ యొక్క ప్రాబ్లమ్స్కు ఏమేమి రెమెడీస్ కావాలనో అవన్నీ ఇచ్చి పంపించేస్తా. మీకు ఆ భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు ఎవరికి ఫెయిల్ కాలేదు, మీకు కూడా కాలేదని అనుకుంటూ నేను భావిస్తున్న దత్తాత్రేయుని యొక్క ఆజ్ఞతోటి, ఆ దత్తాత్రేయుని యొక్క పవరు, ఆయన ఇచ్చిన నా దివ్య శక్తితోటి మీకు యంత్ర సంతానం బాధలున్నా, మీకు ఆర్థిక బాధలున్నా, చేతబడి ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లలు భార్యాభర్తలు కొట్లాడి మీ ఇంటికి వచ్చేసింది పాప, మరి ఎట్లా అని అంటే వాడు దొరకపోని అంటుండు, విడాకులు అంటుండు, అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లవ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వాడు 4 రోజులు వాడక దొబ్బిండు గురువు, నేను పెళ్లి చేసుకుంటాను మోసపోయినా, వానికి లొంగిపోయినా, నేను పాడైపోయినా, నాకు జీవితం వాడే కావాలి నాకు అనుకున్న వాళ్ళకి కూడా వచ్చి కలవచ్చు. మళ్ళీ వచ్చేసి భార్య భర్తలు విడాకుల వరకు వచ్చేస్తున్న వాళ్ళు కూడా రావచ్చు. మళ్ళీ మీకు ఆ దోషాలు తీసేస్తే 100% కలుసుకుంటున్నారు ఇవాళ ఎంతోమంది నన్ను. కాబట్టి మీరు రండి, నన్ను ఉపయోగించుకోండి. ఎవరికైనా మంత్రోపదేశము మీకు మీరు కూడా 10 మందికి సేవ చేయాలి, నాకు ఈ సబ్జెక్ట్ ఇష్టం ఉన్నది అనుకున్న వాళ్ళు రాండి, మంత్రోపదేశం తీసుకోండి. ఈ గ్రంథం కూడా మీకు ఉచితంగా ఇస్తా. ఆ మంత్రోపదేశం ఇచ్చిన తీసుకున్న వాళ్ళకు ఓ మంత్రదండం ఇస్తా, గురుమాలలు ఇస్తా, మళ్ళీ టాటా గ్రంథాలు ఇస్తా, అవన్నీ ఇచ్చేస్తా. దానికి ఏంటంటే 11,000 మీరు కట్టుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఐటమ్స్ ఇవ్వాలి కదా. వచ్చి కలవండి, మీరు మంత్రోపదేశం తీసుకోండి. 10 మందికి మీరు కూడా సేవ చేస్తున్నా అంటే నేను ఎంతోమంది నా దగ్గర సేవ ఇప్పటి వరకు 540 మంది మంత్రోపదేశం తీసుకున్నారు. ఒక 1000 మందికి ఇవ్వాలనేది సంకల్పం. అయితే ఫోన్ చేసి చెప్తుంటారు, గురుగారు నేను ఎంతోమంది ఇప్పుడు నా ఇంటి ముంగట కూర్చుంటున్నారు, వస్తున్నారు, వాళ్ళకు కూడా నేను చేస్తున్నా, నాకు అందరు ఫోను మంచిగా అయిందని అంటున్నారు, 4 డబ్బులు వస్తున్నాయి, మీ దయ వల్ల బతుకుతున్నా అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తుంటే నేను ఎంతో సంతోషిస్తున్నా. జై గురుదత్త.